C News వార్తకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. టైలర్ షాప్లో షార్ట్ సర్క్యూట్, ఖాళీ బూడిదైన బట్టలు, దగ్ధమైన కుట్టు మిషన్లు, సుమారు మూడు లక్షల వరకు నష్టం వాటిల్లిందంటూ ఆవేదన వ్యక్తం చేసిన యజమాని. భద్రేశ్వరుని కృప తాండూరు ప్రాంత ప్రజలపై ఉండాలి. కుటుంబ సభ్యులతో కలిసి భద్రేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్. ఘనంగా మాజీ కౌన్సిలర్ పెంటయ్య వర్ధంతి వేడుకలు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నేతలు. ఓ టైలరింగ్ షాప్లో షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో షాప్లోని కుట్టు మిషన్లు, బట్టలు కాలి బూడిదైపోయాయి. వినియోగదారులు కుట్టేందుకు ఇచ్చిన బట్టలు కాలి బూడిదయ్యాయి. సుమారు మూడు లక్షల వరకు నష్టం వాటిల్లిందంటూ యజమాని వాపోయాడు. ఈ సంఘటన బుధవారం తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు ప్రాంతానికి చెందిన రామచందర్ పట్టణంలోని వినాయక్ చౌరస్తాలో విక్టరీ టైలర్ షాప్ నిర్వహిస్తున్నాడు. రోజు మాదిరిగానే మంగళవారం రాత్రి షాపు మూసివేసి ఇంటికి వెళ్లాడు. బుధవారం ఉదయం షాపులో నుంచి వస్తున్న మంటలను గమనించిన స్థానికులు రామచంద్రకు సమాచారం అందించారు. విషయం తెలుసుకుని వచ్చి చూసేసరికి షాపులో ఉన్న వస్తువులు, కుట్టు మిషన్లు కాలిపోయాయి. వెంటనే విషయాన్ని అగ్నిమాపక అధికారులకు సమాచారం ఇవ్వడంతో సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరిగినట్లు అనుమానిస్తున్నారు. ఈ ప్రమాదంలో సుమారు మూడు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు.
సైడ్ మొత్తం
లోపలనే తిరిగింది మొత్తం. అది మాకు బయటికి అస్సలు రాలేదు.
పొగ రానికి అవకాశాలు లేవు. వచ్చిన కాడికి ఇట్లా నల్లగా
ఏడో జస్ట్ లైట్గా.
కానీ నిన్న హ్యాపీ న్యూ ఇయర్ ఉండే కదా, మండే.
ఈ బయట పక్కల వాళ్ళనే అనుకున్నాం. రాత్రి ఒకటి గంటల కింద ఉన్నాం మేము. బయట అంతగా అబ్జర్వేషన్ చేయలేదు. ఆ, ఓకే.
అన్నా నమస్తే.
సైబర్ కేఫ్ వచ్చింది, ఫైర్ స్టేషన్కి వెళ్ళి వచ్చింది.
ఇక్కడ జరుగు.
ఆడ మీకు అక్కడ ఉండదు, బయట బయట ఉండే మిషన్ మొత్తం ఖరాబ్ అయితే మొత్తం బయట ఉంది. ఎంత తీసుకోండి.
పొగ వచ్చింది బయటికి. ఏం ముడితే అది మర్చిపోయింది. షార్ట్ సర్క్యూట్ వలన షాప్ కాలిపోయింది. ఆ, రాత్రి కాలింటుంది. ఉదయం మాకు ఫోన్ చేస్తే వచ్చి చూసినాము. ఉదయం ఆరు గంటలకు వచ్చి చూసే వరకు షాప్ కాలి ఉంది.
ఎంతవరకు
ఆ, రెండు మూడు లక్షల వరకు ఉంటుంది నష్టం.
మీ కస్టమర్స్ బట్టలు ఉంటాయి కదా, వాటిని ఏం
ఆ, వాటిని మనం గెస్ చేయలేం కదా, కస్టమర్లు వచ్చిన తర్వాత తెలుస్తుంది.
వాళ్ళకు ఇది చేస్తారా?
ఇక వాళ్ళు రాలేదు కదా మనకి. ఇప్పుడైతే షాప్ కాలిపోయింది. తర్వాత వాళ్ళ అంచనా వేయాలి ఇంకెంతవరకు ఉన్నదో తెలియదు.
తాండూరు పట్టణం నడిబొడ్డున వెలిసిన శ్రీ వాయు భద్రేశ్వరుని కృప తాండూరు ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. బుధవారం కుటుంబ సభ్యులతో కలిసి భద్రేశ్వర ఆలయంలో భద్రేశ్వరునితో పాటు శివుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరం అందరికీ కలిసి రావాలని, అంతా మంచి జరగాలని దేవుణ్ణి ప్రార్థించినట్లు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డితో పాటు తాండూరు ప్రాంత ప్రజలకు, పార్టీ నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ floor leader Sumit Goud, councillor Latha Goud, నాయకులు ఎర్రం శ్రీధర్, రాజుగౌడ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తాండూరు నియోజకవర్గ ప్రజలకు, కుల సంఘాలకు, మైనారిటీ సోదరులకు, మహిళలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, దీంతో పాటు రాజకీయ పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా యువ నాయకుడు రోహిత్ రెడ్డి గారికి, బీఆర్ఎస్ నాయకులకు, ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ భగవంతుని దయతోటి
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రతి ఒక్క వ్యక్తి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తాండూరు నియోజకవర్గం కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉన్నత చదువులు కానీ ఉన్నత స్థాయిలో చేరాలని చెప్పేసి భగవంతుడిని ప్రార్థిస్తూ మరొక్కసారి అందరికీ విష్ you happy new year అని తెలియజేసి ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
తాండూరు మున్సిపల్ పరిధి పాత తాండూరులో మాజీ కౌన్సిలర్ పెంటయ్య వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో municipal chairperson Tatikonda Swapna, market committee chairman Patlola Balareddy, senior నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ పాల్గొన్నారు. పాత తాండూరు అంబేద్కర్ పార్క్ వద్ద ఉన్న పెంటయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్కులో ఏర్పాటు చేసిన సంస్మరణ సభలో పలువురు మాట్లాడుతూ పెంటయ్య చేసిన సేవలను స్మరించుకున్నారు. కౌన్సిలర్ గా ఉండి పేద ప్రజలకు ఎంతగానో సన్నిహితంగా ఉండేవాడని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా పనిచేసి అందరి ఆదరణ పొందాడని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, శోభరాణి, మాజీ councillor P Basavaraj, Congress party youth అధ్యక్షులు నారా అశోక్, స్వర్గీయ మాజీ కౌన్సిలర్ పెంటయ్య కుమారులు సుభాష్, సుధాకర్, అశోక్, నర్సింహులు, కుమార్తెలు అనురాధ, భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
అన్న వాళ్ళ వాళ్ళని ఎక్కువ సుధాకర్ అన్న వాళ్ళని లీడర్ పెంటయ్య అమర్ హై, అమర్ హై,
లీడర్ పెంటయ్య లీడర్ పెంటయ్య కాంగ్రెస్ పెంటయ్య గారు
అమర్ హై, అమర్ హై, అమర్ హై.
ఇప్పుడు మన Balareddy sir market committee chairman గారిని వేదిక పనికి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏకో నారాయణ అన్నటువంటిదే ఆయన యొక్క ఇది. ఎవరి నమ్ముదురా, మనది మన పని మనం చేసుకుంటూ పోవాలా అన్నటువంటి ఈ భావన ఆయనకు ఉండేది. మీరు చెప్పినటువంటి నిజంగా సార్, అది మాణిక్యరావు సార్ మహారాజు మాకు ఎంతో ఇది, మా పర్వతప్ప మరియు చంద్రమహారాజు మహారాజు అందరితోని ఆయన ఆశీస్సు వల్ల ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండేది. నన్ను తీసుకుపోయేవాడు ప్రతి అట్లనే భగవంతుని దయతోని మా పెద్ద మా నాయన వెంబడి నేను వెళ్ళేవాడిని. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మా కొడుకు సార్ ఇక చదివిండు సార్ ఇట్లా అంటే అరే చాలా మంచిగా చదివిండు, అట్లాంటి భావన ఉన్నటువంటి వ్యక్తి పెంటయ్య గారు. సరే, ఇప్పుడు
ఈ యొక్క ఆయన యొక్క కార్యక్రమాలు కానీ ఏవైనా కూడా మేము చేయగలుగుతున్నాం. ఎందుకంటే చదువు అనేది చాలా చదువుంటేనే జ్ఞానము, జ్ఞానం లేనిది మనం ఏమీ చేయలేము. అందుకోసమని మేము కోరుకున్నది కూడా ప్రతి ఒక్కరిని మనము ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళని చదువుకునే విధంగా ప్రోత్సహించి ఆ చదువుతోని వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్తారు. కాబట్టి మన యొక్క మన నాయకులందరూ కూడా ఈ చదువుకోని వాళ్ళని అందరినీ మనము బస్తీలలో కానీ ఎక్కడైనా కూడా వాళ్ళను మనము మోటివేట్ చేసి వాళ్ళు చదువుకుంటే వాడు ఎక్కడైనా కూడా బ్రతుకుతాడని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా నాన్నగారు కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తుంటే ఆయన ఇంకా నిద్ర లేకుండా కానీ ఆయన దగ్గరికి ఐదారు మంది వచ్చి కూర్చొని అతను ఎంబడి తీసుకుపోయి పనులు చేయించుకుంటుండే. అంటే అంత సేవాభావ దృక్పథంతో ఏమీ ఆశించకుండా అప్పట్లో ఆయన ప్రజల యొక్క సేవ చేసిండు. కాబట్టి ఈరోజు ఆయనను మనం స్మరించుకుంటున్నాం. కాబట్టి ఆయనకు ఎల్లవేళలా మేము ఎంతో కృతపడి కృతజ్ఞతగా ఉండి ఆయన పేరుని ఇంకా ఉన్నత స్థితిలో చేస్తామని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
కీర్తిశేషులు ఫింగర్ గారిని.
సహోదరుడు మల్లికార్జున మన మృత్యుంజయ స్వామి గారిని మన ఆయన విషయంలో రెండు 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 విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం పూల మాలతో సత్కరించాలని స్వ
లీడర్ పెంట అయినా గుర్తు, లీడర్ పెంట అంటే ఓల్ తాండూరు. ఓల్ తాండూరు ఎవరికి అడిగినా ఏ సాయం చేయాలన్నా లీడర్ పెంట దగ్గరకు పోతే ఆయన ప్రతి ఒక్క పని సైకిల్ తొక్కుకుంటా మరి వచ్చి పనిచేసేవాడు. అంత గొప్ప నాయకుడు ఆయన లీడర్ పెంట. మరి ఈరోజు ఆ గొప్ప నాయకుని విగ్రహం ఆయన ఆయన కొడుకులు ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే అలాంటి మహానుభావుడు కడుపులో ఇలాంటి కొడుకులు, ఆనిముత్యాలు లాంటి కొడుకులు పుట్టడం కూడా చాలా సంతోషం అని తెలియజేస్తూ, మరి లీడర్ పెంట గురించి ఏంటంటే ఆయన రెండుసార్లు కౌన్సిలర్గా గెలిచిండు. తర్వాత ఒకసారి రో-, రెండో నెంబర్ వార్డులో వార్డు మాది సైకిల్ మీద వచ్చి క్యాన్వాస్ ఒక్కడే జెండా కాంగ్రెస్ జెండా పట్టుకుంటుండే, ఏ సైకిల్ మీద వచ్చి అలా ఆపి జెండా పట్టుకుని పాపం ఎవరు ఉండకూడదు అంట ఒక్కడే తిరుగుతుండే ఇంటి ఇల్లు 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 తిరిగి క్యాన్వాసింగ్ చేసేవాడు. అలాంటి గొప్ప నాయకుడు కాంగ్రెస్లో ఉండడం, మరి కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేసిన ఆయన వర్ధంతి వేడుకలు ఇలా చే-, ఇలా జరుపుకోవడం చాలా సంతోషకరం తెలియజేస్తూ మాకు అవకాశం ఇచ్చిన ఆయన.
తాండూరు ప్రముఖులు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ, అక్కలు చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం. ఈరోజు పెంటయ్య గారు ఆయన మొదటి కౌన్సిలర్ పంతొమ్మిది వందల అరవై ఐదులో మా నాయన గారు పెంటయ్య, నీరటి శ్యామ్ సుందర్, ఎం రాములు, కాశప్ప వీళ్ళ ఐదు మంది కౌన్సిలర్లు పాత తాండూరు నుంచి గెలవడం జరిగింది.
ఆగం ఆగ
ఎందుకంటే పెంటయ్య మామ చేసిన కార్యక్రమం కాంగ్రెస్ కార్యకర్త.
ఇక్కడ నుండి బయలుదేరితే సైకిల్ పైన మొత్తం తాండూరులో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ ఎవరెవరు ఉన్నారో కావాల్సిన వాళ్ళు బంధువు మిత్రులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి అంతా వెళ్ళి పొద్దు నుండి సాయంత్రం వరకు సైకిల్ పైన తిరిగి మరి పాత తాండూరు చేరుకుంటుండే. అంటే తన చివరి వరకు కూడా ఎప్పుడు కూడా అందరితోని ప్రజలతోని మయమేకమై అందరితోని ఉన్నటువంటి గొప్ప నాయకుడు మరి పెంటయ్య మామ గారు. అదేవిధంగా
మున్సిపల్ చైర్మన్ అయినటువంటి.
వారి సమక్షంలో ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి తాండూరులో ఎంతో మంది లీడర్లు ఉన్నారు. మరి కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీ అందరు లీడర్లు ఉన్నప్పుడు కూడా ఎవరిని కూడా లీడర్ అని పిలవరు. కానీ ఒక పెంటయ్యనే లీడర్ పెంటయ్య అని చెప్పి ఈ రోజు కూడా సంబోధిస్తున్నారంటే మనం అందరం కూడా ఆయన గొప్పతనం, ఆ రోజు చేస్తున్నటువంటి సేవలను కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం అందరం కూడా ఆయనని కానీ వాళ్ళ కుమారులను కానీ, కుమారులు కూడా వాళ్ళంతా మా సుధాకర్ కూడా ఇంతకుముందు కౌన్సిలర్గా వేశారు. మరి ఇప్పుడు వాళ్ళ మన్మన్లు కూడా సాయినాథ్ కానీ గోపినాథ్ కానీ వాళ్ళు కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. వాళ్ళ కుటుంబం కూడా వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని అడుగులు వేస్తా ఉంది. మనం కూడా యావత్తు సమాజం బహుజనులంతా బీసీ ఎస్టీ సమాజం అంతా కూడా పెంటయ్య గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ కుమారులను ఆదర్శంగా తీసుకొని ముందుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి పెంటయ్య గారికి మనస్ఫూర్తిగా ఘన నివాళులు అర్పిస్తూ నీకు అవకాశం కల్పించిన గౌరవ పెద్దలకు అందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటూ.
మేము చిన్న ఉన్న టైంలో లీడర్ పెంటయ్య గారు కాంగ్రెస్ అంటేనే పెంటయ్య, పెంటయ్య అంటేనే మహారాజ్ అని భావనతోని ఆ రోజు మహారాజ్ లేడున్నా అంటే పెంటయ్య ఆడు ఉంటుండే అన్నట్టు. ఆ రోజుల్లో పెంటయ్య పేరు లీడర్ పెంటయ్య. తాండూరు మస్తు మంది లీడర్ చేసిన కానీ ఎవరికి లీడర్ పెంటయ్య అని రాలేదు. వాళ్ళ ఇంటి పేరు వేరే ఉన్నా అని లీడర్ అని వచ్చింది. ఎందుకంటే ప్రజలకు సేవ చేసుకుంటూ ఆయన ఆయన పదవి కావాలి అనే ఆశతోని కాకుండా ప్రజలకు సేవ సేవ అంటే అట్లా చేస్తున్నందుకే వాళ్ళ కొడుకులు అది ఆయన విగ్రహాన్ని పెట్టిండు. తాండూరులో ఎంతో మంది లీడర్ చేసిండు కానీ ఎవ్వరు విగ్రహం పెట్టలేదు. ఆయన సేవ చేసిండు. పాత తాండూరు ఇంతకుముందు ఉన్న సీనియర్లకు అందరికీ తెలుసు లీడర్ పెంట అంటే ఇట్లా సేవ చేసేటోడు అనేది. అదేవిధంగా ఈ రోజుల్లో వాళ్ళ కొడుకులకు ఆయన ఆశీర్వాదం ఉండి మంచి పదవులు ఉన్నారు. వాళ్ళ మన్మన్లు గిట్ట మంచిగా ఎదిగింది కాబట్టి సేవ చేస్తే ఎప్పుడైనా వాళ్ళు ఎదగకుండా వాళ్ళ పిల్లలన్నీ ఎదుగుతారని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
మరి వాళ్ళు ఆ రోజు ఆ సమస్యలను తీర్చేవాళ్ళు. మరి ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడిచి వాళ్ళ కొడుకులు ఈరోజు ఉన్నత స్థితిలో ఉండి ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఏడాది కూడా ఆయనను స్మరించుకునే విధంగా చేయడం ఇది గొప్ప విషయమే. మరి అదే ఆయన చేసినటువంటి లీడర్ ఏదైతే సేవ చేయడం చేసి జరిగిందో అదే అడుగు జాడల్లో వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి కూడా మరి ఐదేండ్లు ఈ వార్డుకు మరి సేవలు అందించడం జరిగింది. మరి ఇక ముందు కూడా మరి ఏదైతే సుభాష్ గారు ఇక్కడ వచ్చి ఇంత పెద్ద ఎత్తున జరిపిస్తా ఉన్నారో ముందు ముందు వాళ్ళు కూడా ఆయన అడుగు జాడల్లో నడుస్తూ ఆయన ఇచ్చినటువంటి సేవలని ఆయన కూడా మరి అందరికీ మన దళితులకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరికీ కూడా వెనుకబడిన అందరికీ కూడా ఆయన సేవలు అందించాలని నా యొక్క కోరిక. ముఖ్యంగా మరి నేను కూడా ఒక చిన్న విషయం చెప్పాలి, ఎందుకంటే.
కృతజ్ఞతలు. క్రమం తప్పకుండా పదిహేను సంవత్సరాలుగా నేను యాక్చువల్లీ ఈ వర్ధంతి సభకు వస్తున్నాను. ఎట్లాగ అంటే సుభాష్ గారు కానీ సుధాకర్ గారు కానీ ప్రతిసారి ప్రతి టూ డేస్ ముందు నాకు ఫోన్ చేస్తారు, సార్ ఈసారి డెఫినెట్గా రావాలంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తాను నేను. నేను ఎందుకంటే ఇప్పుడు ఏ రోజు కూడా నేను మిస్ కాలేదు. మా పెంటయ్య గారు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. చిన్నప్పుడు చాలాసార్లు చాలా సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాలు పర్వత పర్వత కుర్వ గారు ఇంటికి వచ్చేవారు. మా ఇంటి దాని పక్కనే మా హాస్పిటల్ ఉండేది, అక్కడికి వచ్చేవారు. ఆయన నిస్వార్థంగా పనిచేసేవారు, నిస్వార్థంగా ఉండేవారు. అయిన తర్వాత ఇక్కడ ఇంకా ఇంకా చెప్పాల్సింది ఏమంటే వీళ్ళ కొడుకుల గొప్పదని చెప్పాల్సింది ఏమంటే ఇవాళ రేపు తల్లిదండ్రులు ఏజ్ అయిన వెంటనే ఓల్డ్ ఏజ్ హోమ్లలో ఇస్తున్నారు. అట్లా కాకుండా ఆయన చనిపోయిన తర్వాత కూడా పదిహేను సంవత్సరాలుగా గుర్తుపెట్టుకొని విగ్రహం కట్టించి సేవ చేస్తున్నారు. ఇక్కడ అందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని స్మరించుకుంటూ తాండూరులో వీళ్ళకి అందరికీ ఒక మార్గదర్శకంగా ఉంటున్నారు. వీళ్ళ యాక్చువల్లీ పెంటే గారి కంటే కూడా నేను వాళ్ళ కొడుకులని హ్యాట్సాప్ అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఈ పిల్లలు చేస్తున్న పనిని స్ఫూర్తిగా తీసుకొని కనీసం మా వచ్చే భావితరం వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు కించపరచకుండా వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే పెంటయ్య గారు మా ఓల్డ్ తాండూరులో చాలా సేవలు అందించారు. ఎలా ఎట్లా అంటే ఇప్పుడు ఆయన ఒక లీడర్గా ఓల్డ్ తాండూరుకు ఒక లీడర్గా ఆయన పరిచయం అయ్యిండు. ఆయన స్ఫూర్తిలోపనే మన శోభారాణి గారు కానీ తర్వాత వీళ్ళందరూ ఎదిగిన లీడర్లుగా ఎదిగినారు. వీళ్ళందరినీ చూసుకుంటూ మనం ఎందుకంటే లీడర్లుగా ఎదిగిన తర్వాత ఊరుకోలేదు వాళ్ళు. ఎస్పెషల్లీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మొత్తం ఫ్యామిలీని ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అంటే ఎట్లా ఎంత స్ఫూర్తి తీసుకొచ్చిందంటే ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో అంటే అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేషన్ చేసి వాళ్ళ పిల్లల్ని ఒక లెవెల్లో ఉంచిండ్రు. ఆ లెవెల్లో స్ఫూర్తి తీసుకొని వాళ్ళు కూడా మరవకుండా తల్లి తండ్రి తండ్రి చేసిన వాళ్ళ వాళ్ళ పెంపకాన్ని దేన్ని కూడా ఇక్కడ కూడా విడవకుండా తండ్రిని ఇంత ఇంతవరకు స్మరించుకుంటూ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా స్మరించుకుంటూ వస్తున్నారంటే జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వర్ధంతి ఇంట్లోనే చేసుకుంటూ ఒక కార్యక్రమం చేసి మర్చిపోతారు. కాకుండా వాళ్ళు హైదరాబాద్లో వండుకుంటూ కూడా తాండ్రకు వచ్చి ఇంత సేవ చేస్తున్న ఇంత కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తుంటే నిజంగా మీరు చాలా గ్రేట్ సుభాష్ గారు అండ్ సుధాకర్ గారు. అలాగే ఇటువంటి స్ఫూర్తిని తాండూరు ప్రజలు, తాండూరు పిల్లలు కూడా అందరూ స్ఫూర్తి పొందాలని, అలాగే ఈ ఎస్పెషల్లీ షెడ్యూల్ క్యాస్ట్ నుంచి షెడ్యూల్ తెగల నుంచి వచ్చిన వాళ్ళు ఇలా ఇలా ఎడ్యుకేటెడ్గా ఉండడం చాలా ఆనందదాయకం. వీళ్ళందరికీ కూడా ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా మా మా బీబీజీ ఫౌండేషన్ నుంచి కూడా మేము ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం. అలాగే మీరు ఆల్రెడీ ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేశారు కాబట్టి మా ఫౌండేషన్ నుంచి కూడా మీకు ఏర్పాటు మేము ఎక్కడ మేము సదా మీకు తోడుంటామని తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన మీకు అందరికీ తెలియజేస్తాం.
ఒక సూచన వీరు ఈరోజు మన తాండూరు సమాజానికి కూడా వీళ్ళు తెలియజేసినందుకు నేను ప్రత్యేకంగా వీరికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఒక ఏం తోటి పిల్లల్ని అలాగే తా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది లీడర్స్కి కానీ చాలా మంది ఆయన అడుగుజాడల్లో నడిచిన వారే ఆయన చెప్పినటువంటి మంచి విషయాలు తెలుసుకొని ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు అని ఇప్పుడు శోభక్క కూడా చెప్పడం జరిగింది. వారిని అందరినీ కూడా ఖచ్చితంగా, ఎందుకంటే రాబోయే తరానికి ఒక మార్గదర్శకులుగా వాళ్ళు నిలిచారు, వాళ్ళు చాలా గొప్పవారు. అలాగే ఆ, ఇప్పుడు అన్న సుభాషణ గారు చెప్పిన విషయంలో ఒకటి ఏంటంటే, ఈ రోజుల్లో చూస్తున్నాం ఎవరైనా ఇప్పుడు అదే ఒకటేసారి తింటుంటే వాళ్ళ స్టీల్ ప్లేట్ పెట్టి వీళ్ళకు ఇస్తారాకు పెడితే అక్కడే గొడవ జరిగి తినకుండా లేచిపోయే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే మాకు అక్కడ వేరియేషన్ చూపించిర్రు, అంటరానితనం చూపించిర్రు అనే రోజులు ఇప్పుడు ఉన్నాయి. కానీ ఆయన ఆ రోజుల్నే ఆయన్నే చెప్పుకొని మాకు ఇట్లా పెట్టండి అని చెప్పిండంటే నిజంగా మహనీయుడు అన్న మీ నాన్నగారు. ఖచ్చితంగా నేను ఈరోజు వేదిక మీద నుంచి చె- చెప్తున్నాను. అలాగే మీరు ఒక చిన్న మాట చెప్పారు, ఆ, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలనే ఉద్దేశం మీ నాన్నగారు మీకు నేర్పించింది అనేది అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకి ఈరోజు చూస్తున్నాం ఏం లేకుండానే ఎక్కడెక్కడనే ఎగురుతాం, కానీ ఎంత పై స్థాయికి ఎదిగినా సరే మనం ఎంత ఒదిగి ఉంటే మన భవిష్యత్తులో కూడా మంచి ఉంటుంది, మనకు కూడా ఆ భగవంతుడు ఏదో రకంగా ఖచ్చితంగా ఎక్కడ పోయినా మనకు విజయం అనేది దక్కుతుంది. కాబట్టి ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, అలాగే మొన్న సుభాష్ అన్న గారు కూడా చెప్పిండ్రు, ఆ, ఇంకా మునుముందు వారి తండ్రి గారి పేరు మీద ఇంకా తాండూరులో ఆయన ఎలాగో రిటైర్మెంట్ అయ్యాను, ఇప్పుడు నేను మా నాన్నగారి అడుగుజాడల్లో తాండూరు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక ఆ, సంస్థ ద్వారా తాండూరు ప్రజలకు కూడా సేవ చేస్తానని చెప్పేసి కూడా చెప్పిండ్రు. చాలా సంతోషం అన్న. ఇలాగా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటూ తాండూరులో ఇంకా చాలా మంది ముందుకు ఎదగాలి, ముందుకు పోవాలని చెప్పేసి మీకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా నా వంతు ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటుందని చెప్పేసి నేను కూడా తెలియజేస్తూ, ఎందుకంటే నేను కూడా సేవాభావంలో ఉన్నటువంటి ఫ్యామిలీయే. మా మామయ్య గారు కూడా ఎవ్రీ ఇయర్ అడగ ఎవరు అడిగినా అడగకుండా తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఇస్తుంటారు కాబట్టి నాది కూడా ఎప్పుడు మీతో పాటు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి పెంటయ్య గారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.